నమస్తే, నేను మీ journalistsiddhu. సో, కొంచెం <clears throat> health బాలేక ఇంటి నుంచే నేను వీడియోస్ చేస్తున్నాను. సో, ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం వచ్చేసి Shiva shaktiకి సంబంధించిన ఎవరైతే Karunakar sugguna అన్నున్నారో అండ్ Hindu janashakti Lalit kumar అన్న ఉన్నారో వీళ్ళ పైన ఇటీవల కొన్ని దాడులు జరుగుతున్నాయి. వీళ్ళు ఏవైతే మన Hindu దేవ దేవుళ్లకు వ్యతిరేకంగా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి అగేన్స్ట్‌గా కౌంటర్లు ఇస్తుంటే వీళ్ళపైన పోలీసులు యాక్షన్ తీసుకుంటున్నారు. వీళ్ళపైన ఈ సంఘ విద్రోహక శక్తుల్లాగా చలామణి అవుతున్న ఎవరైతే ఈ కన్వర్షన్స్ మాఫియా ఉందో వీళ్ళందరూ వాళ్ళ దగ్గరున్న అధికారం, వాళ్ళ దగ్గరున్న డబ్బుల దర్పంతో కేసులు అన్నవి ఫైల్ చేయిస్తున్నారు. సో, ఆహ్, దీని గురించి అయితే మనం కంపల్సరీ మాట్లాడుకోవాలి. ఈ రోజు కాకున్నా రేపటి రోజు మళ్ళీ మన పైన ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. అందుకోసం మనం ఒక యూనిటీ చూపెట్టాలి అనేసి అయితే వీడియో నేను చేస్తున్నాను. సరే, ఇప్పుడు మనం ఆహ్, దీని గురించి మాట్లాడుకుందాము. అయితే కరుణాకర్ అన్న అండ్ Hindu janashakti లలిత్ అన్న వీళ్ళు కౌంటర్లు ఇస్తుంటారు. ఇదంతా మనకు తెలిసిందే. వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళంతటా వాళ్ళు వెళ్ళి ఫలానా మతానికో లేకపోతే అక్కడ సంబంధించిన వాళ్ళకో ఎప్పుడు కౌంటర్ ఇవ్వలేదు, వాళ్ళకి మాట్లాడలేదు. ఆహ్, ఎవరైతే పాస్టర్లు, ఎవరైతే ఈ ముల్లాలు హిందూయిజానికి అగేన్స్ట్‌గా మాట్లాడుతుంటారో సో వాళ్ళపైన వీళ్ళు మాట్లాడడం జరిగింది. సో ఇవన్నీ మనము వీడియోస్ చూస్తూనే ఉన్నాము. అండ్ ప్రతి దానికి ప్రూఫ్ పెట్టి వీళ్ళు మాట్లాడుతుంటారు. ఫలానా పాస్టర్ ఇట్లా మాట్లాడిండు, అది అసలు అది కాదు, సో ఇది అనేసి ఆ పాస్టర్ యూజ్ చేసిన లాంగ్వేజ్నే వీళ్ళు యూజ్ చేస్తుంటారు. ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. సో ఇప్పుడు మేము కూడా ఫలానా పొలిటీషియన్ ఏం మాట్లాడిండు, దానికి కౌంటర్గా ఇంకెవరు ఏం మాట్లాడతారు అనేసి ఇలా వాయిస్ అండ్ దానికి సంబంధించిన ఆహ్, అవతల వాళ్ళ వాయిస్ ఇవన్నీ మేము తీసుకుంటూనే ఉంటాం జర్నలిజంలో. కాకపోతే ఇక్కడ ఆహ్, ఏవైతే పాస్టర్లు మాట్లాడిన వ్యాఖ్యలు ఉన్నాయో అవి చాలా జుగుప్సాకరంగా, అంటే ఇంకా Hindu దేవదేవతల్ని ఇక్కడ సంస్కృతిని కించపరిచేటట్టు ఉన్నాయి. ఆ వీడియోస్ నేను చూడడం జరిగింది. ఆ వీడియోస్ నేను వినిపిస్తాను మీకు. అయితే ఇవన్నీ ఆహ్, దీన్ని చూసిండ్రో లేదో, అంటే ఆ పాస్టర్ ఏం మాట్లాడిండో లేదో అన్నది గమనించిండ్రో లేదో ఆ పోలీసులు, సో డైరెక్ట్‌గా ఒక కంప్లైంట్ రిజిస్టర్ అవ్వగానే వచ్చి ఇక్కడ కరుణాకర్ అన్నని అరెస్ట్ చేయడానికి వాళ్ళ ఆఫీస్కి వచ్చేసారు అనేసి ఒక సీసీటీవీ ఫుటేజ్ అయితే బయటకు వచ్చింది. సో ఆ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా మనం చూసినట్టయితే అంత స్పాట్‌గా, అంటే ఇమీడియట్ యాక్షన్ ఎలా తీసుకున్నారు అనేసి అయితే అదేదో సినిమాలో పవన్ కళ్యాణ్ అంటారు కదా సూపర్ ఫాస్ట్ అనేసి. సో అలా ఆహ్, సో వకీల్ సాబ్ మూవీలో సో అంత సూపర్ ఫాస్ట్‌గా పోలీసులు అన్నాళ్ళైతే వచ్చేసిండ్రు. మరి ఇంతే సూపర్ ఫాస్ట్‌గా మేము ఎప్పుడైతే కత్తి పద్మారావు అండ్ కదిరి కృష్ణ అని ఎవరైతే ఇద్దరు దరిద్రులు ఉన్నారో, వాళ్ళు ఎవరైతే Hindu దేవీ దేవతలకి అగెన్స్ట్‌గా మాట్లాడినరో వాళ్ళపైన కంప్లైంట్ చేయడం జరిగింది.
ఎలాంటి రియాక్షన్ రాలేదు. పైపొచ్చు అయితే కొట్టివేయడం జరిగిందన్నమాట ఆ కేసుని. అంటే ఇక్కడ హిందువులు అవతల వాళ్ళు ఇలాంటివి మాట్లాడుతున్నారు, వాళ్ళని కాస్త కట్టడి చేయండి అనేసి గవర్నమెంట్ని, పోలీసులను అడిగితే న్యాయం జరగట్లేదు. కాకపోతే ఎప్పుడైతే ఈ పాస్టర్లు, ఈ కుహానా సెక్యులర్ అనేసి మేధావులు ఎవరైతే ఉంటారో వీళ్ళు మాట్లాడిన తర్వాత వాళ్ళకి కౌంటర్ ఇవ్వడం మొదలుపెట్టి మొదలు పెడితే వాళ్ళని అరెస్టులు చేస్తున్నారు. ఇక్కడ కరుణాకర్ అన్న కావచ్చు, అక్కడ Hindu janashakti Lalit kumar అన్న కావచ్చు, లేకపోతే దువ్వాడ శివ కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో Hindu ధర్మం గురించి ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళకి కౌంటర్లు ఇస్తే మాత్రం అరెస్టులు అన్నవి జరుగుతున్నాయి. సో వీటన్నిటికీ చెక్ పెట్టాలి అంటే మనం యూనిటీగా ఉండాలి. మనం యూనిటీగా ఉంటేనే ఇదంతా జరుగుతుంది. ఒక్కసారి మనము అసలు ఈ వీడియోలో ఈయన ఏం మాట్లాడిండో అన్నది చూద్దాం. సో
ముందుకెళ్దాం.
చెప్పి నువ్వు నువ్వు వద్దులే అని చెప్పి ఆయన పక్కకు నెట్టి, అమ్మలగన్నా అమ్మ మహాతల్లి నువ్వురా
ఇంతకుముందు శివుణ్ణి తిట్టిండు ఆ పాస్టర్.
తర్వాత శివుడు అయిపోయాడు కదా, ఇప్పుడు కాళికా అమ్మవారిని పిలిచాడంట. వీడు పిలిస్తే శివుడు వచ్చేస్తున్నాడు, పిలిస్తే కాళికామాత వచ్చేస్తుంది.
అని నేను ఆమెను పిలిచినప్పుడు ఆమె నా దగ్గరకు వచ్చింది. ఏం కావాలి నీకు అని అడిగింది. ఫలానా ప్రాంతం, ఫలానా చోట్లో పాస్టర్ దగ్గర కదిలియొద్దు, పాస్టర్ భార్యని కదిలియొద్దు, వాడికి పుట్టినటువంటి ఇద్దరు పిల్లలున్నారు, కుమారుడు కుమార్తె ఉన్నారు, అమాంతంగా వాళ్ళ ఊపిరి ఆగిపోవాలి, తెల్లారి నేను వాళ్ళ ఏడుపులు వినాలి, అది నాకు తెలియాలి అని నేను అన్నప్పుడు మేఘాల మీదుగా వెళ్ళినట్లుగా వెళ్ళింది.
అమ్మవారంట ఈ పాస్టర్ హిందూగా ఉన్నప్పుడు సో క్షుద్ర శక్తులు, క్షుద్ర పూజలు ఈయన నేర్చుకుంటున్నప్పుడు అమ్మవారిని ప్రసన్నం చేసుకొని శివుణ్ణి, అమ్మవారిని, పోలేరమ్మ తల్లిని వీళ్ళని ప్రసన్నం చేసుకొని వీళ్ళకి సదరు ఇంకొక పాస్టర్ ఎవరైతే ఉన్నాడో ఆ పాస్టర్ ఇంటికి వెళ్ళి ఆ పాస్టర్ని అండ్ పాస్టర్ యొక్క వైఫ్ని ఏం చేయకుండా వాళ్ళ ఇద్దరు పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ ఇద్దరు పిల్లల్ని చంపేసిరా, అంటే ఊపిరాడకుండా చేయి అనేసి అయితే ఈ పాస్టర్ అన్నాడంట. అంటే క్షుద్ర పూజలు ఇలాంటివి నేర్చుకున్నప్పుడు ఇదంతా అన్నాడంట. సో ఇందులోనే ఇదే వీడియోలో మాట్లాడుతూ ఈ మహాశయుడు, ఈ దరిద్రుడు, సో Hindu దేవుళ్ళని అంటే పోలేరమ్మని, శివశంకరుణ్ణి, ఓకే, అండ్ ఇటు అమ్మవారిని, కాళికామాతని అనరాని మాటలు అన్నాడు. సో అందుకోసమే ఇక్కడ కరుణాకర్ అన్న, అటు Hindu janashakti లలిత్ అన్న వీళ్ళు వీడియోస్ చేయడం జరిగింది. వీడియోస్ చేసి కౌంటర్గా ఒక మాట మాట్లాడడం జరిగింది. సో అసలు ఎందుకు మాట్లాడారో, ఎందుకు ఇలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవట్లేదో అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇలాంటివి వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి ఆన్సర్లు అనేవి వస్తున్నాయి. ఇలాంటి వాళ్ళపైన కేసులు మేము పెట్టినప్పుడు మీరు సరిగ్గా స్పందించి ఉంటే ఇలా ఈరోజు మేము ఉచ్చలు లెక్క పెట్టుకుంటూ జైల్లో లేకపోతే కేసులు వేసుకొని ఎక్కడో అండర్ గ్రౌండ్ వెళ్ళాల్సిన పరిస్థితులు ఉండవు.
ఎవరైతే ఈ సంఘ విద్రోహక శక్తులు ఏవైతే పనిచేస్తున్నారో, ఇప్పుడు మేము కేసులు పెట్టినప్పుడు మీరు ఆ కేసులు నమోదు చేసి వాళ్ళని లోపల వేసి శిక్షిస్తే ఇలాంటివన్నీ జరగకుండా ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ఏమవుతుంది, ఇలాంటి వాళ్ళపై మేము ఏదైతే కేసులు వేస్తున్నామో వీళ్ళని అరెస్ట్ చేస్తే, లేకపోతే వీళ్ళని ఏమన్నా అంటే అదొక మత కల్లోలాలు, లేకపోతే రెండు మతాల మధ్య గొడవల్లాగా తయారవుతుంది అనేసి. అరే ఈ అడ్డగాడిదలు ఈ అడ్డగాడిదలు ఇట్లా మాట్లాడుతున్నా కూడా మనం ఏం చేయలేకపోతున్నాము అంటే, మన న్యాయ వ్యవస్థ ఏం చేయలేకపోతుంది అంటే ఇంకేం చేయాలి? సో మేము వీడియోల ద్వారా వీళ్ళ కౌంటర్లు ఇస్తున్నాం. కౌంటర్లు ఇస్తే దాని తర్వాత మా పైన అటాక్స్, సో మా పైన పోలీస్ కేసు, ఇవన్నీ జరుగుతున్నాయి. సో మనం యూనిటీగా ఉంటేనే ఇవన్నీ ఆపేయవచ్చు. ఇది చెప్పడానికి, ఎందుకంటే కత్తి పద్మారావు కావచ్చు, లేకపోతే ఆ అష్టదరిద్రుడు ఎవడైతే కదిరే కృష్ణ ఉన్నాడు, లేకపోతే ఈ పాస్టరు, ఇలాంటి చాలామంది పాస్టర్లు, ముల్లాలు Hindu దేవుళ్ళను కించపరిచేటట్టు మాట్లాడుతున్నారు. సో వాళ్ళపైన మా మనోభావాలు దెబ్బతిన్నాయనేసి ఎవరైనా కేసు కంప్లైంట్ చేస్తే ఆ కేసుని తీసుకోండి. తీసుకున్న తర్వాత నిజ నిజాలు తెలుసుకున్నాక నిజంగా వీళ్ళు అలాంటి తప్పు మాట్లాడినట్టయితే వాళ్ళని అరెస్ట్ చేయండి. కాకపోతే ఏదో మత కల్లోలాలు జరుగుతాయి కదా అనేసి ఇలాంటివి చూసి చూడకుండా వ- విడిచిపెట్టేస్తే మళ్ళీ కౌంటర్లు ఇచ్చేవాళ్ళు ఒకరికి పది మంది తయారవుతారు. గవర్నమెంట్ ఇలాంటి వాళ్ళని ఫస్ట్ కట్టడి చేస్తే మిగిలిన వాళ్ళు మాట్లాడకుండా ఉంటారు అనేసి అయితే నేను ఈ వీడియో ముఖంగా చెప్పాలనుకుంటున్నా. జై శ్రీరామ్, జై Hindu.